అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచునండి. ఈరోజు నేను ఇక్కడ ఏమంటే తెలంగాణలో కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి భద్రాచలం గుడికి వెళ్ళడం కోసం అయితే ఉదయాన్నే ఇలా రెడీ అయిపోయానండి. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి, అంటే ఇప్పుడు మేము పాల్వంచలో ఉన్నాము. పాల్వంచ నుంచి భద్రాచలం బయలుదేరుతున్నాము. ఇక భద్రాచలంలో దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి హైదరాబాద్కి అయితే వెళ్తామండి. ఇది ఈ రోజు నా యొక్క ప్లాన్. మీరందరూ నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పాల్వంచలో మా ఆడపడుచు గారు వాళ్ళ అమ్మాయి, అల్లుడు గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అయితే వాళ్ళు ఇలా పొద్దున్నే మమ్మల్ని ఇక వాళ్ళ ఇంటి నుంచి సీతారాముల వారి గుడి భద్రాచలానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా మాకైతే పాల్వంచ నుంచి భద్రాచలం రీచ్ అవడానికి కారులో ఇంచుమించు గంటన్నర టైం పట్టిందండి. ఇంక ఇలా మేమైతే ఇంక భద్రాచలం వచ్చేసాము. ఇక్కడైతే మనకి ఎవరికైనా కావాలంటే రూమ్స్ అవి కూడా రెంట్కి ఇస్తారు. ఇంచుమించు 500, 600 అలా ఉంటుంది. లేదు భద్రాచలం టెంపుల్ వెబ్సైట్లోకి వెళ్తే కనుక అక్కడ కూడా రూమ్స్ ఇస్తారు, కొంచెం తక్కువ ఉంటాయి. మేము భద్రాచలం వచ్చినప్పుడల్లా మా పిన్ని గారి ఇంటికి వెళ్తామండి. ఎందుకంటే మా బాబాయ్ గారు టెంపుల్లోనే చేస్తారు, దగ్గరలో ఉంటారు, టెంపుల్ దగ్గరలో ఉంటారు. అయితే మేము ఎప్పుడు ఎక్కడ రూమ్ అయితే తీసుకోము, ఎప్పుడు వాళ్ళ ఇంటికే వెళ్తాము. ఈసారి మా బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళు వేరే ఊరు వెళ్ళారు ఆ టైంకి. అందుకని ఇలాగా మా ఆడపడుచు గారు వాళ్ళ అమ్మాయి అల్లుడు గారు ఏంటంటే వాళ్ళ పెద్దనాన్నగారు ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్తారు, ఆయన కూడా టెంపుల్లోనే చేస్తారని చెప్పని వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వాళ్ళు కూడా చాలా టెంపుల్కి చాలా దగ్గరగానే ఉంది. నేను ఈసారి దర్శనం ఎలా అవుతుందో మా బాబాయ్ గారు ఊర్లో లేరని చెప్పి అనుకున్నాను, చాలా భయపడ్డాను. కానీ ఆ రాముల వారి దయ వల్ల నాకు ఎప్పుడు కూడా దర్శనం ఎలా జరుగుతుందో అలాగే ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అంతే బాగా జరిగిందండి. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. చాలాసేపు నేను అలా రాముల వారి సన్నిధిలోనే కూర్చున్నాను. ఒక అరగంట సేపు అలాగా ఇంచుమించు అరగంట సేపు కూర్చోబెట్టి పూజ అవి చేయించారు. ఇంకా నేను ఈయనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, అంత బాగా దర్శనం జరిగింది. ఇట్లా మేము వాళ్ళ ఇంటి నుంచి నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది టెంపుల్ అయితేను. ఇంకా ఇలా అన్ని షాపులు, అన్ని అక్కడ ప్రసాదాలు, తర్వాత ఆంజనేయ స్వామి దీక్ష తీసుకునే వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఆ వస్త్రాలు, ఇంకా చేతులకి కట్టుకునే రక్షలు, ఇవన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు. ఇలా నేనైతే దర్శనం చేసుకున్నానండి. నాకు దర్శనం అయితే మాత్రం రాముల వారి సన్నిధిలో అరగంట పైనే కూర్చుని దర్శనం చాలా బాగా చేయించారు మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వాళ్ళ అల్లుడు గారు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇంకా ఏంటంటే కొంచెం దగ్గరుండి తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం అలాగా లోపల గర్భగుడిలోనే మనకి కూర్చుని అన్ని వివరంగా చక్కగా ఆ అమ్మవారు అయితే సీతాదేవి రాముల వారి తొడ మీద ఉంటుంది. ఆ అమ్మవారిని అన్నీ కూడా క్లియర్గా చూపిస్తారు దీపం పెట్టి. అదంతా బాగా జరిగింది మాకైతేను. తర్వాత ఇగో ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారండి. కావాల్సిన వాళ్ళు ఇక్కడ లడ్డు కానీ చక్కెర పొంగలి ఇవన్నీ దొరుకుతాయి. ఇగో ఆంజనేయ స్వామి విగ్రహం ఇవన్నీ చూసుకుంటే ఇంక మేమైతే బయటకు వచ్చేసాము. ఈ బయటకు వచ్చాక ఏంటంటే పర్ణశాలకి వెళ్ళడానికి షేరింగ్ ఆటోలు అవి ఉంటాయి. వాళ్ళు షేరింగ్లో వెళ్తే కనుక ఇంచుమించుగా మనిషికి వచ్చి 150 చార్జ్ చేస్తారట. అలా కాదు ఇండివిజువల్గా అనుకుంటే కనుక ఇండివిజువల్కి ఒక 800 నుంచి 1000 అలా చార్జ్ చేస్తామని చెప్పారు. అయితే మేము ఈసారి ఇంకా పర్ణశాల అయితే వెళ్ళలేదండి. మేము ఇంక అక్కడి నుంచి దర్శనం అయిపోయాక భద్రాచలం బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇక బస్ స్టాండ్ నుంచి మా ప్రయాణం బస్సులో అయింది హైదరాబాద్కి. ఇక్కడ సీతారాముల కళ్యాణం చాలా అంటే చాలా బాగా జరుగుతుంది కదండి, అందరికీ తెలిసినదే కదా. అక్కడికి ప్రభుత్వం వాళ్ళు అంటే ముఖ్యమంత్రి గారు ముత్యాల తలంబ్రాలు తీసుకొస్తారు కళ్యాణం రోజున. ఆ ముత్యాల తలంబ్రాలను కూడా మాకు అయ్యవారు ప్రసాదం కింద ఇచ్చారు. ఈ ముత్యాల తలంబ్రాలు కూడా మనకి బయట అక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర కొనుక్కోవచ్చండి. 2 ముత్యాలు ఉన్న తలంబ్రాల ప్యాకెట్ వచ్చి 40 రూపీస్ 30 రూపీస్ ఎంతో ఉంటుంది అది. అయితే నాకు ఇలా చాలా తలంబ్రాలు వాళ్ళు ఇచ్చారు మా తెలిసిన వాళ్ళు. అదే కాకోకుండా ఇంకా ప్రసాదం వడ గారి అవి కూడా ఇచ్చారండి. ఇక ఈసారి ఏంటంటే మా పిన్ని బాబాయ్ గారిని వాళ్ళని మీట్ అవ్వకుండానే వెళ్ళామన్న ఒక బాధ తప్పించి భద్రాచలంలో దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మేము హైదరాబాద్కి అయితే మొదలైపోయింది మా ప్రయాణం అయితే బస్సులోను. ఇక హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాలండి, అది నా మొక్కుందనమాట. అదిను ఇంకా స్వర్ణగిరి, ఆ 2 టెంపుల్స్ చూసేస్తే ఇక ఇండియా ట్రిప్లో నా టెంపుల్స్ ట్రిప్ అయితే మొత్తం అయిపోయింది. యాక్చువల్గా నేను తిరుపతి కూడా వెళ్ళాను, కాలినడకన వెళ్ళానండి. అదేంటో మరి వెంకటేశ్వర స్వామి నా మీద కరుణ చూపించలేదు. ఆ వీడియోలు అన్నీ మొత్తం మిస్ అయిపోయాయండి. ఏం మరి ఎందుకు అలా జరిగిందో తెలియదు. చాలా నేను ఫైండ్ అవుట్ చేయలేకపోయాను అనమాట వీడియోస్ అన్నీ ఎక్కడున్నాయి తిరుపతి వీడియోస్ అన్నీను. మొత్తానికి ఇండియా వచ్చినప్పుడు నేను ఏ ఏ టెంపుల్స్ అయితే చూడాలి అనుకున్నానో అన్నీ అయితే దిగ్విజయంగా అన్ని దేవుళ్ళ దయ వల్ల చూసేసానండి. ఇదండి భద్రాచలం ట్రిప్ విశేషాలు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.
Bye bye.
Bye bye.
Bye. Bye.